గవ్వలు లక్ష్మీదేవి స్వరూపం. గవ్వలు సముద్రంలో సహజ సిద్ధంగా లభిస్తాయి. శంఖాలకు ఏ విధమైన ప్రాధాన్యత ఉందో గవ్వలకు అదే విధమైన ప్రాధాన్యత ఉందని పండితులు చెబుతున్నారు. గవ్వలు లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. అనేక దేశాలలోని గిరిజన ప్రాంతాలలో గవ్వలని నాణాలుగా చలామణి చేయటం ఇప్పటికీ అమలులో ఉంది. దీపావళి రోజున గవ్వలు ఆడటం పురాతన కాలం నుండి ఆనవాయితీగా వస్తుంది. గవ్వల గలగలలు వినటం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని నమ్ముతారు. గవ్వలు లక్ష్మీదేవి చెల్లెళ్ళు అని, శంఖాలను లక్ష్మీదేవి సోదరులని భావిస్తుంటారు. గవ్వలు లక్ష్మీదేవికే కాక శివునికి కూడా ఎంతో ఇష్టము. శివుడికి చేసే అష్టాదశ అలంకారాలలో గవ్వలు కూడా ఉంటాయి. శివుని జటాజూటంలోనూ, శివుని వాహనమైన నందీశ్వరుని మెడలోనూ గవ్వలే అందంగా ఉంటాయి. గవ్వలు అలంకరణ వస్తువుగాను, ఆట వస్తువుగాను, తాంత్రిక వస్తువుగాను ఉపయోగపడుతుంది. కాబట్టి గవ్వలకి ఆధ్యాత్మిక, సాంస్కృతిక, ఆర్థిక జీవనంతో సంబంధాలు ఉన్నాయనేది వాస్తవము. గవ్వల వల్ల కలిగే ఉపయోగాలు: పిల్లలకి దృష్టిదోష నివారణకు గవ్వలను వారి మెడలో కానీ మొలతాడులో కానీ కట్టాలి. కొత్తగా కొన్న వాహనాలకు నల్లని తాడుతో గవ్వలని కట్టి దృష్టిదోషం లేకుండా చేసుకోవచ్చు. గృహ నిర్మాణ సమయంలోనూ ఎటువంటి అవాంతరాలు రాకుండా గవ్వలను ఎక్కడో ఒక చోట కడతారు. కొత్తగా ఇల్లు గృహప్రవేశం చేసేవారు గుమ్మానికి తప్పనిసరిగా గుడ్డలో గవ్వలను కట్టాలి. అలా చేయటం వల్ల గృహంలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. గవ్వలని పసుపు వస్త్రంలో పూజా మందిరంలో ఉంచి లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తే ధనాకర్షణ కలుగుతుంది. గల్లాపెట్టెలో గవ్వలను డబ్బులు తగులుతూ ఉంచడం వల్ల ధనాభివృద్ధి కలుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న వారు గవ్వలను తన దగ్గర ఉంచుకోవటం వల్ల శీఘ్రంగా వివాహ ప్రయత్నాలు జరుగుతాయి. వివాహ సమయంలో వధూవరులు ఇద్దరి చేతికి గవ్వలు కడితే ఎటువంటి నరదృష్టి లేకుండా వారి కాపురం చక్కగా ఉంటుంది. గవ్వల గలగలలు ఉన్న చోట లక్ష్మీదేవి ఉన్నట్టే.